హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. కనకపురి అనే రాజ్యంలో విధేయుడు, విజయుడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. అదే గ్రామంలో ఉండే గురుకులంలో సిద్ధముని అనే గురువు వద్ద తమ విద్యాభ్యాసాన్ని ప్రారంభించారు. పన్నెండేళ్ల దాకా అక్కడే విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. వాళ్ళు ఉన్న ప్రాంతానికి తూర్పు వైపున ఉన్న అరణ్యంలో సచ్చిదానంద స్వామి ఒక ఆశ్రమాన్ని నడుపుతున్నారు. అక్కడ ఇంకాస్త మెరుగైన విద్యను నేర్పుతూ దానితో పాటు మంత్ర విద్యలు కూడా నేర్పిస్తారు. విధేయుడు, విజయుడు కూడా అక్కడికి వెళ్ళి విద్యను అభ్యసించాలని నిర్ణయించుకుంటారు. అలాగే తల్లిదండ్రులు, గురువు అనుమతి తీసుకుని బయలుదేరి వెళతారు. ఆ ఆశ్రమంలో మరొక పదేళ్ల పాటు అన్ని విద్యలు నేర్చుకుంటారు. వాళ్ల ఆసక్తి, వినయ విధేయతలతో సచ్చిదానంద స్వామి అభిమానాన్ని చూరగొంటారు. ఒకరోజు సచ్చిదానంద స్వామి గురుకులంలో విద్య పూర్తి చేసిన కొందరు విద్యార్థులను సమావేశపరిచి వాళ్లకు వీడ్కోలు చెబుతూ, నాకు తెలిసిన అన్ని శాస్త్ర విద్యలు మీకు బోధించాను, దాంతోపాటు మంత్ర విద్యలు కూడా నేర్పాను. అయితే ఇప్పుడు ఒక అతి ముఖ్యమైన ధర్మసూత్రాన్ని చెబుతాను. దానిని మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మనిషి ఏది సాధించినా అది కృషి పట్టుదలతో మాత్రమే సాధించాలి. క్రమశిక్షణను ఎప్పుడూ విడవకూడదు. ఒక్కొక్కసారి ఎంత ప్రయత్నించినా ఫలితం కలగకపోవచ్చు. అటువంటి సందర్భాలలో మాత్రమే మీరు నేర్చుకున్న మంత్రశక్తిని ఉపయోగించుకోవాలి. అలా కాకుండా మీ కృషిని, పట్టుదలను పక్కన పెట్టి మంత్రశక్తితో సునాయాసంగా పనులు చేస్తే అది ధర్మవిరుద్ధం అవుతుంది అని హితబోధ చేస్తాడు. గురువు చెప్పిన మాటలు విధేయుడికి, విజయుడికి చాలా తృప్తిని కలిగించాయి. వాళ్ళు గురువుకు సాష్టాంగ నమస్కారం చేసి అతడి ఆశీస్సులు తీసుకున్నారు. ఊరికి బయలుదేరేటప్పుడు నా మాటలు ఎప్పటికీ మరవకండి అని మరొక్కసారి హెచ్చరించారు గురువు. తిరుగు ప్రయాణంలో ఇద్దరు మధ్యలో ఒక గ్రామాన్ని చేరుకున్నారు. చీకటి పడడంతో ఆ రోజు ఆ సత్రంలోనే విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. సత్రంలో భోజనం చేసి బయట అరుగు మీద కూర్చున్నారు. ఇంతలో గ్రామ ప్రజల మాటల ద్వారా మరుసటి రోజు ఉదయం ఆ గ్రామంలో మల్లయుద్ధపు పోటీలు జరుగుతున్నట్లు తెలిసింది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలలోనే తనను ఎవరూ ఓడించలేరని విర్రవీగుతున్న భైరవుడనేవాణ్ణి మల్లయుద్ధంలో ఎవరైనా ఓడిస్తే వాళ్లకు వెయ్యి వరహాలు ఇస్తానని ఆ గ్రామాధికారి ప్రకటించాడు. ఇది విన్న విజయుడు విధేయుడితో, మిత్రమా, బహుమతి కోసం కాదు కాని మనం గురుకులంలో నేర్చుకున్న యుద్ధం ఏ పాటిదో తెలుసుకోవాలంటే ఈ పోటీలో పాల్గొవాలి. మన గురువుగారు నిర్వహించిన మల్ల యుద్ధం పోటీలలో నేను గురుకులంలో అందరినీ ఓడించాను కదా, కాబట్టి నేను భైరవుడి మీద పోటీకి దిగుతాను అని అంటాడు. ఇది విన్న విధేయుడు, విజయ, ఈ అవకాశాన్ని నాకు ఇవ్వు. ఎందుకంటే నాకు డబ్బుల అవసరం కూడా ఉంది. నువ్వు ఎలాగో బాగా కలిగిన వాడివే కాబట్టి ఆ వెయ్యి వరహాలు సంపాదించుకునే అవకాశాన్ని నాకివ్వు అని అడుగుతాడు. దీనికి విజయుడు సంతోషంగా అంగీకరిస్తాడు. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ పోటీలు నిర్వహించే ప్రదేశానికి వెళతారు. జనం గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు. గ్రామాధికారి మరొక ఇద్దరు పెద్దలతో పాటు వేదికపై ఆసీనులై ఉన్నారు. తనతో పోటీకి దిగిన ఒక్కొక్కరిని క్షణంలో మట్టి కరిపించేస్తున్నాడు భైరవుడు. చివరిగా విధేయుడి వంతు వచ్చింది. అయితే విధేయుడి దాటికి భైరవుడు తట్టుకోలేకపోయాడు. పోటీ ప్రారంభమైన కాసేపటికే విధేయుడు భైరవుణ్ణి ఓడించి నేల మీద వెల్లకిలా పడుకోబెట్టాడు. జనం హర్షధ్వానాలు చేశారు. గ్రామాధికారి విధేయుణ్ణి అభినందించి వెయ్యి వరహాలు బహుమతిగా ఇచ్చాడు. మధ్యాహ్నం అక్కడే భోజనం చేసి సాయంకాలానికి ఇద్దరు మళ్లీ తిరుగు ప్రయాణం అయ్యారు. అలా ఒక అరణ్య మార్గాన్ని దాటవలసి వచ్చింది. ఆ చీకట్లో ముందుకు పోవడం ప్రమాదమని ఒక పెద్ద చెట్టు కింద పడుకున్నారు. అర్ధరాత్రి సమయంలో ఏదో చప్పుడు అయి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా అతి బలవంతులైన ముగ్గురు దొంగలు కత్తులతో కనిపించారు. విధేయుడు ఏమాత్రం భయపడకుండా ఎవరు మీరు అని అడుగుతాడు. అందులో ఒకడు నవ్వి, మేమెవరో తెలియట్లేదా అని కత్తిని చూపుతూ, గ్రామాధికారి ఇచ్చిన వెయ్యి వరహాలతో పాటు మీ వద్ద ఏదైనా డబ్బులు ఉంటే అది కూడా ఇచ్చి మీ ప్రాణాలను కాపాడుకోండి అని అంటాడు. వాడు ఆ మాట ముగించబోయే లోపలే విధేయుడు గట్టిగా చిటిక వేసి కత్తిని బయటికి తీసేలోగానే దొంగ నెత్తురు కక్కి బోర్లా పడిపోయాడు. ఇది చూసిన మిగిలిన ఇద్దరు దొంగలు మాంత్రికులు అంటూ అరిచి వెనుతిరిగి పారిపోయారు. ఇదంతా చూస్తున్న విజయుడు ఆశ్చర్యపోయి, విధేయ, నిజం చెప్పు, ఈ దొంగ మీద నువ్వు మంత్రం ప్రయోగించావు కదూ అని అడుగుతాడు. ఈ ప్రశ్నకు విధేయుడు, క్షమించు మిత్రమా, ఇదే కాదు, నేను భైరవుడి మీద కూడా మంత్రప్రయోగం చేసే విజయాన్ని సాధించాను అని అంటాడు. ఇది విన్న విజయుడు కోపంతో, నువ్వు స్వార్థం కొద్దీ మన గురువు చేసిన హితబోధను మర్చిపోయావన్నమాట అని అంటాడు. దానికి విధేయుడు శాంతంగా, మిత్రమా, మంత్రశక్తుల్ని ఎప్పుడు ఉపయోగించాలి, ఏది స్వార్థం అన్న విషయం మీద మనిద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఉన్నట్టు ఉంది. కాబట్టి ఒక పని చేద్దాం. మనం ఊరు చేరిన తరువాత మన చిన్ననాటి గురువైన సిద్ధముని వద్దకు వెళ్ళి సంగతి చెప్పి వారి అభిప్రాయాన్ని అడుగుతాం. ఇది నీకు అంగీకారమే కదా అని అడుగుతాడు. ఇది విన్న విజయుడు మౌనంగా ఉండిపోతాడు. మర్నాడు ఉదయం సూర్యోదయం అప్పటికి వాళ్ళు తమ గ్రామానికి చేరుకుంటారు. ఊరు పక్కనే ఉన్న తమ చిన్ననాటి గురువైన సిద్ధముని ఆశ్రమానికి చేరుకుంటారు. ఆశ్రమం బయట కూర్చుని సిద్ధముని గ్రంథాలను చదువుతున్నారు. విధేయుడు విజయుడు గురువు వద్దకు వెళ్లి సాష్టాంగ నమస్కారం చేస్తారు. సిద్ధముని వాళ్ళిద్దరినీ దీవించి, చాలా సంతోషం, మీరిద్దరూ విద్యను ముగించుకుని వస్తున్నట్టు మీ తల్లిదండ్రులు చెప్పారు, అంతా కుశలమే కదా అని అడుగుతారు. దానికి ఇద్దరూ, అంతా క్షేమమే అని చెప్పి సచ్చిదానంద స్వామి తమకు నేర్పిన విద్య గురించి, చేసిన హితబోధ గురించి వివరిస్తారు. అంతా విన్న సిద్ధముని ఎంతో సంతోషించి గురువులు చెప్పిన హితవాక్యలు మీరిద్దరూ జీవితంలో మర్చిపోకూడదు అని చెబుతాడు. వెంటనే విజయుడు, గురువర్య, గురువు చేసిన హితవును విధేయుడు గురుకులం దాటగానే మర్చిపోయాడు. అందుకు కారణం అతడి స్వార్థం అని అంటాడు. ఆ మాటలు విని ఆశ్చర్యపోయిన సిద్ధముని విధేయుడికేసి చూస్తాడు. అప్పుడు విధేయుడు, నా స్వార్థం సంగతి కూడా విజయుణ్ణే చెప్పనివ్వండి గురువర్య అని అడుగుతాడు. గురువు చెప్పమన్నట్లు విజయుణ్ణి చూస్తాడు. అప్పుడు విజయుడు, గురువర్య, విధేయుడు ధనాశతో స్వార్థం కొద్దీ భైరవుడి మీద అలాగే దొంగల మీద మంత్రశక్తిని ఉపయోగించాడు అని జరిగిందంతా వివరించి, మరి ఇది అధర్మం కాదా? తన స్వార్థం కోసం గురువు హితవులను తోసిపుచ్చడం కాదా అని అడుగుతాడు. అప్పుడు సిద్ధముని, విజయ, ఇందులో విధేయుడి స్వార్థం కాని అధర్మ ప్రవర్తన కాని ఏమీ లేదు. నువ్వే కాస్త ఆలోచించి చూడు అని చిరునవ్వు నవ్వుతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, విధేయుడు రెండు చోట్ల ధనాశతో గురువు చెప్పిన హితవును తోసిపుచ్చి మంత్రశక్తిని ఉపయోగించాడు. ఇది స్వార్థం, అధర్మమే కదా. మరి శాస్త్రజ్ఞాని అయిన సిద్ధముని ఇందులో అలాంటిది ఏమీ లేదు అనడం వింతగా లేదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, విధేయుడి ప్రవర్తనలో స్వార్థం, అధర్మం అంటూ ఏమీ లేదని గురువు చెప్పిన మాట నిజమే. కారణం, స్వార్థం అనేదానికి పరిమితులు, మినహాయింపులు ఉన్నాయి. మల్లయుద్ధంలో నన్ను మించిన వారు లేరు అని అహంకారంతో ఉన్న భైరవుణ్ణి మంత్రశక్తితో ఓడించడం స్వార్థం కాదు. ఇప్పటికే తనను ఓడించేవారు లేరని అహంకారంతో విర్రవీగుతున్న భైరవుడు మళ్లీ గెలుపొందితే భైరవుడు మృగంలాగా ప్రవర్తించే అపాయం ఉంది. అందుకే అతన్ని కట్టుదిట్ట చేయడానికి మంత్రశక్తితో ఓడించి అతడి అహంకారాన్ని అదుపు చేశాడు. ఇక దొంగల విషయానికి వస్తే, కత్తులతో వచ్చిన ఆ ముగ్గురు దొంగలు ఎంతటి క్రూరత్వానికైనా సిద్ధపడతారు. ధనం ఇచ్చినా కూడా ప్రాణాలతో వదులుతారు అన్న నమ్మకం లేదు. తనకే కాక తన మిత్రుడి ప్రాణాలకు కూడా హాని కలిగించవచ్చు. ఆ అపాయాన్ని శంకించే విధేయుడు మంత్రశక్తిని ఉపయోగించాడు. ప్రాణాన్ని రక్షించుకునే ప్రయత్నంలో వైరిని చంపడం స్వార్థం అని అనిపించుకోదు. ఇక ధర్మం సంగతికొస్తే అన్ని కాలాలలో ధర్మం ఒకేలాగా ఉండదు. యుగ యుగానికి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా అది మార్పు చెందుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. గురువు హితబోధను తోసిపుచ్చావని విజయుడు అతడిని తప్పు పట్టినప్పుడు విధేయుడు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండి అతడిని చిన్ననాటి గురువు వద్దకు తీసుకెళ్లాడు. ఎందుకంటే తాను చేసిన పనిలో స్వార్థం లేదని చెబితే మిత్రుడు దానిని తప్పకుండా ఒప్పుకోడు, తనను సమర్థించుకుంటున్నాడు అని అనుకుంటాడు. అందుకే ధర్మాధర్మాలు తెలిసిన సిద్ధముని వద్దకు తీసుకెళ్లి గురువు వద్దే చెప్పించాడు విధేయుడు. అది అతని ధర్మబుద్ధినే చాటుతుంది అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.